జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఇవాళ టాపిక్ ఏంటి అంటే, అందరికీ హ్యాపీ holi అండి. మనందరికీ holi వచ్చిందంటే కొత్త చీరలన్నీ బీరువా తీయంగానే చాలా కొత్తగా అనిపిస్తాయి. అదే ఫంక్షన్ వస్తే మాత్రం ఎన్ని చీరలు కొత్త ఉన్నా ఆ రోజు పాతగా అనిపిస్తాయి. అవునా? మీ అందరి విషయాల్లో కూడా ఇలాగే జరుగుతుందా? అదేనండి holi అంటే. సరే, ఇవాళ టాపిక్లోకి వెళ్తే, హిందువులు అందులోనూ holi అనేది ప్రతి ఒక్కళ్ళు కలర్స్ పూసుకోవచ్చు. ఒక హిందువులు చేసే పండగల మీదే దాడులు జరగటం, ఒక హిందువులు పండగలంటే వ్యతిరేక భావం, అది ఎందుకని మనుషుల్లో తయారవుతుందో తెలీదు. మనం అందరినీ కలుపుకుపోదాం అనుకుంటాం, కానీ ఎక్కడో ఒక చోట హిందూ మతం మీద దాడులు జరుగుతుంటాయి. ఇవాళ కూడా మన తెలంగాణలో holi జరుపుకుంటుంటే పాటలు పెట్టుకునే పిల్లలందరూ సరదాగా ఉన్న ఉన్న టైంలో కొంతమంది వచ్చి మన హిందూ బంధువుల మీద దాడి చేశారు. అది ఎందుకోసం జరుగుతుంది ఇలాగా? మనకి మనకి కక్షలు ఏమున్నాయి? మన మీరు మనుషులే, మేము మనుషులే. కానీ ఒక holi కోసం సంబరాలు చేసుకుంటున్న మనుషుల మీద ఈ వ్యత్యాసము, ఈ తగాదాలు, ఈ గొడవలు. మనమేమి పాకిస్తాన్లో ఉండట్లేదు, మనందరం ఇండియాలో ఉంటున్నాం, ఒక ఊర్లో ఉంటున్నాం. అలాంటిది holi జరుపుకుంటున్న పిల్లలకి పాటలు పెట్టుకున్న దాని మీద ఇంత వ్యతిరేక భావం. మొన్న కూడా బెంగళూరులో చూసాం. మాకు రంజాన్ మాసం, మాకు ఇది నమాజ్ టైము, అతని సెల్ ఫోన్ షాప్లోనే అతను భగవద్గీత లలిత సహస్రనామం పెట్టుకుంటే నువ్వు అది కట్టేస్తావా కట్టేవా అని కొంతమంది సోదరులు దాడి చేశారు. నేనైతే వాళ్ళు ముస్లిం సోదరులని నేను భావించను. ఎందుకంటే చాలామంది ముస్లిం సోదరులు భగవద్గీత పఠించే వాళ్ళు ఉన్నారు, మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఆ కులానికి వ్యతిరేకం అని చెప్తాను నేను, ఆ ముస్లిం కుటుంబానికే వ్యతిరేకం అని చెప్తాను. నిజమైన ముస్లిం ఎప్పుడు అన్ని మతాలకి వాళ్ళు అన్ని కులాలకి విలువనిస్తారు. మనందరికీ తెలుసు, మన ఇంట్లో కూడా చాలామంది మనకి బెస్ట్ ఫ్రెండ్స్ ముస్లిం సోదరులు ఉంటారు. ఒక గ్రూపే అలా ఎందుకు ఉంది అంటే అది వాళ్ళ విఘ్నతకే వదిలేయాలని మనం అంటాను. అందుకని ఒక ముస్లిం సోదరుడు మన మీద దాడి చేస్తే అది మీరు ఒక మనిషిగా మనం దాడిగా గ్రహించాలి తప్ప ఒక కులాన్ని తీసుకొచ్చి మనం అది తగాదా అని చెప్పి అనుకోవడం తప్పని నేనైతే అనుకుంటానండి. నిజంగా హిందువులు హిందువులు కొట్టుకుంటున్నామా లేదా? ఒక ముస్లిం సోదరుడు వచ్చి మన మీద దాడి చేసినంత మాత్రాన ప్రతి ముస్లింను మనం అనకూడదు. మన హిందూ వెళ్ళి ఒక ముస్లింని దాడి చేసినంత మాత్రాన ముస్లిం సోదరులు కూడా హిందువులందరూ దుర్మార్గులని మీరు కూడా భావించమాకండి. మనమందరం ఎప్పుడైతే ఐకమత్యంగా ఉంటామో అప్పుడే మనము ముందుకెళ్ళగలుగుతామని నా అభిప్రాయం. జస్ట్ మీ ఇంట్లో మీ సిస్టర్ ఎలా చెప్తారో మీ అందరికీ ఇలా గొడవ పడద్దని చెప్పడానికే నా వీడియో తప్ప ఎవరిని కించపరచాలని కాదు. అన్ని మతాలు ఒకటే, అందరము సమానమే అని ఎప్పుడైతే మనం నమ్ముతామో ఇలాంటి గొడవలు రాకుండా ఉంటాయి. ఓకేనా? అందరికీ హ్యాపీ holi అండి. Thank you.